దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి యిర్మీయా గ్రంథము 10వ అధ్యాయము 10వ వచనము చదువుకుందాం. యెహోవాయే నిజమైన దేవుడు, ఆయనే జీవము గల దేవుడు, సదాకాలము ఆయనే రాజు. ఆయన ఉగ్రతకు భూమి కంపించును, జనములు ఆయన కోపమును సహింపలేవు. దేవుడు ఇచ్చిన వాక్యమును దీవించునుగాక.
అందరం తల్లు వంచుకున్నట్లయితే ప్రార్థించుకుందాం. ప్రార్థన. అందరం తల్లు వంచుకున్నట్లయితే ప్రార్థించుకుందాం. ప్రార్థన. మన మధ్యలో ఉన్నటువంటి మరి దైవాధీనం అన్నగారు వాక్యము నిమిత్తమై ప్రార్థనలో నడిపిస్తారు.
అందరూ తలవంచినట్లయితే ప్రార్థన చేసుకుందాం. భూత వర్తమాన భవిష్యత్ కాలంలో సర్వాధికారియగు దేవుడు పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని వేల కొలది దూతల చేతను మా వంటి మనుషుల చేతను పొగడబడుచున్నటువంటి దేవా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం. నా తండ్రి, గడిచిన దినములన్నీ కాచి కాపాడి నీ రెక్కల కింద భద్రపరుచుకొని ఉదయకాల సమయంలో వేకువనే లేచి నీ సన్నిధికి వచ్చి నిన్ను స్తుతించి నిన్ను ప్రార్థించుకునే ధన్యతను మాకిచ్చినందుకు నీకే స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. అద్భుతకరుడా, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు దేవా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం. నాయనా, ఈ యొక్క ఉదయకాల సమయంలో నా తండ్రి నీ యొక్క వాక్యమును బోధిస్తూ ఉన్నటువంటి నీ బిడ్డను నీ యొక్క రెక్కల కింద భద్రపరచుకోండి. నా తండ్రి నీ యొక్క వాక్యాన్ని వినుచూ ఉంటుండగా మమ్మల్ని అందరినీ నా ప్రభువా నీ యొక్క సన్నిధి తోడుగా ఉంచి నీ యొక్క వాక్యాన్ని విని నా తండ్రి ఆ వాక్యము ద్వారా మా పాపపు జీవితాలు కడుగుకొని నీ వాక్యము ద్వారా మా యొక్క జీవితాలను వెలిగింపజేసుకొని నా తండ్రి నీ యొక్క మార్గంలో నడుచుకొనడానికి సహాయం చేయమని వేడుకుంటూ ఉన్నాం. నీవు జీవము కలిగిన దేవుడవు తండ్రి, నీవు తప్ప వేరొక దేవుడు లేడని తెలివిస్తున్నావు నాయన. నీ చిత్తమైతే నా ప్రభువా నీవే నిజమైన దేవుడని మేమందరం నమ్మి విశ్వసించి నీ యందు భయము భక్తి కలిగి జీవించే కృపను భాగ్యమును దయచేయమని వేడుకుంటూ ఉన్నాం. నా తండ్రి, క్రిస్మస్ సంబరాలలో మేము ఉంటూ ఉంటున్నామయ్యా. నీ చిత్తమైతే నా తండ్రి నీ యొక్క పుట్టినరోజును జరుపుకొనడానికి మాకందరికీ ప్రేమ, సంతోషము, సమాధానము, ఆయు ఆరోగ్యాలు పొందుకొనడానికి సహాయం చేయమని, ఈ ఉదయకాలపు దీవెనలు ఆశీర్వాదములు దండిగా మెండుగా కుమ్మరించమని నా తండ్రి నీ యొక్క వాక్యం విత్తుతున్నటువంటి నీ బిడ్డను నా తండ్రి నీ రెక్కల కింద భద్రపరుచుకొని నా ప్రభువా నీవే ఆయనతో ముందు మాట్లాడమని ఈ చిన్న ప్రార్థన యేసు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి మిక్కిలి బ్రతిమాలి అతి వినయముతో వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.
ఈ యొక్క ప్రాతకాల ఆరాధన కార్యక్రమంకు ఏర్పాటు చేయబడినటువంటి లేఖన భాగాన్ని మనం చదువుకున్నాం. మన యొక్క అంశం వచ్చేసి ఆయనే అనే టాపిక్ మీద కొద్ది నిమిషాలు మాత్రమే దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానించుకుందామండి. ఆయనే అనే అంశం మీద మనం ధ్యానించుకుందాం. అందుకోసమే చదువుబడిన లేఖనములలో మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే యిర్మీయా గ్రంథము 10వ అధ్యాయము 10వ వచనాన్ని మరొకసారి చదువుకుందామండి. యెహోవాయే నిజమైన దేవుడు, ఆయనే జీవము గల దేవుడు, సదాకాలము ఆయనే రాజు, ఆయన ఉగ్రతకు భూమి కంపించును, జనములు ఆయన కోపమును సహింపలేవు.
సదాకాలము ఆయనే రాజు, ఆయన ఉగ్రతకు భూమి కంపించును, జనములు ఆయన కోపమును సహింపలేవు.
చాలండి. ఈ చదువుకున్న లేఖనములలో మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఆయనే అనే టాపిక్ మీద మనం ధ్యానించుకున్నాం. యెహోవాయే నిజమైనటువంటి దేవుడండి. ఈ లోకంలో ఉన్నటువంటి దేవుళ్ళందరికంటే నిజమైన దేవుడు ఎవరు అంటే యెహోవాయే నిజమైనటువంటి దేవుడు. ఆయనే జీవము గల దేవుడు. నిజంగా ఆయనే జీవము గల దేవుడు. ఈ లోకంలో ఉన్న దేవతలకు దేవుళ్ళకు జీవము లేవండి. ఉందా? లేవండి. ఆయనే నిజమైన దేవుడు, ఆయనే జీవము గల దేవుడు. సదాకాలము కూడా ఆయనే రాజు అండి. సృష్టిని సృష్టించినది ఆయనే గనక ఆయనే మన దేవుడు అండి. నిజంగా ఆయన మరణ పునరుద్ధానములను మరణమును గెలిచినటువంటి దేవుడండి. ఆయన సజీవుడైనటువంటి దేవుడండి. ఆయన జీవము గల దేవుడండి. నువ్వు మాట్లాడితే వింటూ ఉన్నాడు, నిన్ను చూస్తూ ఉంటున్నాడు, నీ అవసరతలను తీరుస్తూ ఉంటున్నాడు, నీ ఆలోచన యావత్తును కూడా సఫలపరుస్తూ ఉంటున్నాడు. నిజంగా మరి ఆయనే జీవము కలిగినటువంటి దేవుడు. ఏ దేవుడు కూడా జీవము కలిగినటువంటి దేవుళ్ళు లేరండి. కానీ చాలామంది ఏం చేస్తున్నారంటే నిజమైనటువంటి దేవుణ్ణి మరచి లోకంలో ఉన్నటువంటి చెట్టును, రాయిని, మరి పుట్టను కొలిచేవారిగా ఉంటున్నారండి. నిజంగా ఎంత విచిత్రమో ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. నిన్ను సృష్టించినటువంటి సృష్టికర్తను మరచి మరి చెట్టు మాట్లాడుతుందండి, పుట్ట మాట్లాడుతుందా? రాయి మాట్లాడుతుందా? ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. కానీ దాన్ని ఆరాధించే వారిగా ఉంటున్నారండి. అయితే నిజమైనటువంటి దేవుడు ఎవరు అనేది మనము గుర్తెరిగే వారముగా ఉండాలి. మన దేవుడు పరిశుద్ధమైనటువంటి దేవుడు, రాజులకు రాజండి. అందుకోసమే భక్తుడు రాజులకు రాజైనా ఈ మన విభుని పూజ చేయుటకు రండి. నిజంగా రాజులకు రాజైనటువంటి యేసును సేవించడానికి రావాలంట, ఆరాధించడానికి రావాలంట, పూజించడానికి, కొనియాడడానికి రావాలంట. చాలామంది ఏం చేస్తూ ఉన్నారంటే వేకువజామున, ఎందుకంటే చల్లగాలి కదా, మంచి నిద్ర పట్టే టైం, కానీ దేవుణ్ణి ఆరాధించలేనటువంటి వారిగా ఉంటున్నారు, దేవునికి మొరపెట్టలేనటువంటి వారిగా ఉంటున్నారు. అందుకోసమే ఇక్కడ మన సదాకాలము ఆయనే రాజు అండి. నిన్న నేడు ఏకరీతిగా ఆయన పొగడబడుతూ ఉన్నటువంటి దేవుడు అనేది జ్ఞాపకం ఆయన ఉగ్రతకు భూమి కంపించును, జనములు ఆయన కోపమును సహింపలేవు అని జ్ఞాపకం చేసుకుంటున్నారు. నిజంగా ఆయన మన దేవుడు గనక, ఆయన ఉగ్రతకు భూమి కంపించును గనక, జనములు ఆయన కోపమును సహింపలేవు గనక, ఆ నిజమైనటువంటి దేవుణ్ణి మనము ఆరాధించే వారముగా ఉండాలి. ఆ నిజమైన దేవుణ్ణి కనుగొని మన జీవితమును ఆయనకు సమర్పించుకునే వారముగా ఉండాలి అని ప్రభు నామమున తెలియచేస్తూ ఉంటున్నా. చాలామంది నిజ దేవుణ్ణి కనుకలేక ఈ లోకంలో ఉన్నటువంటి వాటిని ఆశ్రయించే వారిగా ఉంటున్నారు. అందుకోసమే భక్తుడు పాట పాడతాడు కదా, రాయి రప్ప మొక్కవద్దు చెట్టు పుట్ట కొల్వవద్దు, రాయి రప్ప మొక్కవద్దు చెట్టు పుట్ట కొల్వవద్దు, పరిశుద్ధుడొచ్చినాడు ఈ పరమును తెచ్చినాడు, దయగలవాడమ్మో ఈ జగమున లేడలేడమో. అమ్మమ్మమ్మమ్మ రాజ్యమేలు యేసయ్యా నిన్ను నన్ను పిలిచాడు, రాజ్యమేలు యేసయ్యా నిన్ను నన్ను పిలిచాడు. నిజంగా దేవుడు పిలుస్తుంటే మనం ఏం చేస్తున్నాం? రాయిని, చెట్టును, పుట్టను కొలిచి నిజ దేవుణ్ణి ఆరాధించలేనటువంటి స్థితిలో మనం ఉంటున్నామండి. రాయిని రప్పను మొక్కొద్దండి. ఈ దినము నుంచి అయినా, ఈ సమయము నుంచి అయినా, ఈ యొక్క ప్రాతకాల వేళ ఆరాధన కూడికనైనా మన నిజమైనటువంటి దేవుణ్ణి కలిగి జీవించేవారిగా సదాకాలము ఆయనే మనకు రాజు అండి. నిజంగా ఆయనను తప్ప ఈ వేటిని కూడా కలిగి మనము జీవించకూడదండి. ఆయన మన దేవుడు అని లేఖనములలోనే మనం చూస్తూ ఉంటున్నామండి. అందుకోసమే కీర్తనల గ్రంథము 42వ అధ్యాయ 42వ సంకీర్తన 5వ వచనాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకుందామండి. నా ప్రాణమా,
నీవు ఎలా కృంగియున్నావు?
నీవెలా కృంగియున్నావు?
నాలో నీవేలా తొందరపడుచున్నావు?
నాలో నీవెలా తొందరపడుచున్నావు?
దేవుని యందు నిరీక్షణయించుము.
దేవుని యందు నిరీక్షణ ఉంచుము.
ఆయనే నా రక్షణకర్త అనియు,
ఆయనే నా రక్షణకర్త అనియు, నా దేవుడనియు చెప్పుకొనుచు, ఇంకనూ నేను ఆయనను స్తుతించెదను.
నా దేవుడనియు చెప్పుకొనుచు, ఇంకనూ నేను ఆయనను స్తుతించెదను.
చాలండి. ఈ చదువుకున్న లేఖనంలో మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే, అయితే ఈ కీర్తన ఎవరు రచించారు అంటే కోరాహు కుమారులు ఈ కీర్తనను రచించినట్లు మనం చూస్తూ ఉంటున్నామండి. అయితే ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, నా ప్రాణమా నాలో నీవేలా కృంగి ఉన్నావు, నాలో నీవేలా తొందరపడుచున్నావు, దేవుని యందు నిరీక్షణ ఉంచుము, దేవుని యందు నిరీక్షణ ఉంచుము, ఆయనే నా రక్షణకర్త. మన రక్షణకర్త ఎవరండి? దేవుడే. నిజంగా ఈ లోకంలో చాలా రక్షణ భటులు ఉన్నాయండి. ఉన్నాయా లేదా? ఏదైనా జరిగినప్పుడు, సమస్య వచ్చినప్పుడు ఎక్కడికి వెళ్తారండి? Very good. ఎక్కడికి వెళ్తారు? కానీ ఎవరు మన రక్షణకర్త? దేవుడే. నీ ప్రతి అవసరతను చెప్పుకోవడానికి, నువ్వు మొరపెడితే దేవుడు వినడానికి, నీకు సహాయము చేయడానికి, నిన్ను ఆదుకోవడానికి నీకు సిద్ధముగా ఉన్నాడండి. కానీ నువ్వేం చేస్తున్నావు? అజ్ఞానంతో లోకంలో ఉన్న వాటిని ఆశ్రయించావు. అందుకోసమే నా ప్రాణమా నీవెలా కృంగి ఉన్నావు, నాలో నీవెలా తొందరపడుచున్నావు, దేవుని యందు నిరీక్షణ ఉంచుము. దేవునిలోనే నిరీక్షణ ఉంచాలి. ఆయనే నా రక్షణ కర్త అనియు నా దేవుడనియు చెప్పుకొనుచు ఇంకనూ నేను ఆయనను స్తుతించెదను. మనమందరము కూడా ఏం చేయాలంట? దేవుణ్ణి స్తుతించాలంట. మొట్టమొదటిగా ఆయనే మన నిజమైన దేవుడు. రెండోదిగా ఆయనే మన రక్షణకర్త అండి. ఆయనను మనము ఎల్లవేళలా స్తుతించే వారముగా ఉండాలి, సన్నుతించే వారముగా ఉండాలి, కొనియాడే వారముగా ఉండాలి. మేలు కలిగిన, కష్టము కలిగిన, ఏది వచ్చినా కూడా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా ఆయనను కలిగి జీవించేవారిగా ఉండాలి. మరి జీవిస్తూ ఉన్నావా? చాలామంది క్రిస్మస్ దినాల్లో మాత్రమే దేవుని సన్నిధానానికి వచ్చి దేవుణ్ణి ఆరాధిస్తారండి. అవునా కదా? మనం క్రిస్మస్ క్రైస్తవులము కానే కాదండి.
చాలామంది క్రిస్మస్ రోజు మాత్రమే దేవుని సన్నిధానానికి వచ్చే వాళ్ళు ఉంటారు. ఇంకా మళ్ళా సంవత్సరం వరకు తొక్కి చూడరు. క్రిస్మస్కు జనవరికి మాత్రమే వస్తారు, ఇంకా మళ్ళా రారండి. కానీ మనము నిజమైన మన రక్షణకర్త ఆయనే గనక మనం ఎల్లవెల్లా ఆయనను స్తుతించాలండి. ఆయన సన్నిధానంలో ఉంటూ ఆయనకు మొరపెట్టుకునే వారంగా ఉండాలి. మన బ్రతుకులలో మరి ఉజ్జీవమును కలగచేసేది, మన బ్రతుకులను సరిచేసేది, మన బ్రతుకులను బాగుపరిచేది, మనల్ని నడిపించేది ఆయనేనండి. కానీ మనం ఏం చేస్తున్నాం? మన రక్షణకర్తను మరిచిపోయేవారిగా ఉంటున్నాం. నిజంగా మన రక్షణకర్తను మనము స్తుతించే వారంగా ఉండాలి. అందుకోసమే నా రక్షణకర్త అనియు నా దేవుడు అనియు చెప్పుకొనుచు ఇంకనూ నేను ఆయనను స్తుతించెదను అంటూ ఉన్నాడు. అంటే నీవు నేను కూడా మన రక్షణకర్తను స్తుతించే వారంగా ఉండాలి అని ప్రభునామంన తెలియచేస్తూ ఉంటున్నాను. మూడోదిగా జ్ఞాపకం చేసుకున్నట్లయితే కొలస్సీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 17వ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందామండి.
ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు,
ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు,
ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు,
ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు.
ఆధారభూతుడు.
చాలండి. దేవుడు ఎలాంటి వాడంట అండి? అన్నిటికంటే కూడా ముందుగా ఉన్నవాడు. నిజంగా జ్ఞాపకం చేసుకుందాం. మీ దేవుడు ఎవరు అని అడిగితే మీరేం చెప్తారండి? చెప్తున్నారా ఒక్కరికైనా సువార్తను చెప్తున్నారా? మాకే తెలియదు, మేమేం చెప్పాలబ్బా అనుకుంటుంటారు కదా. దేవుడు ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన తండ్రి, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తగు అధిపతి అండి. ఆయన చేసిన ప్రతి మేలును ఆశ్చర్యమును అనేకులకు తెలియచేయాలండి. మా దేవుడు మా కొరకు ప్రాణము పెట్టాడండి. ఆయన ముందుగా ఉన్న దేవుడు అండి. అందుకోసమే నా మాటలు కాదండి, ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్న వాడు, ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు. సమస్తమునకు, లోకంలో ఉన్న వాటన్నిటికీ కూడా ఆయనే ఆధారభూతుడు అండి. నీకు నాకు కూడా ఆయనే ఆధారభూతుడు. నిన్ను సృష్టించినది ఆయనే, నిన్ను పోషిస్తూ ఉన్నది ఆయనే, నిన్ను నడిపిస్తూ ఉన్నది ఆయనే, నిన్ను నీ అవసరతలు తీరుస్తూ ఉన్నది ఆయనే. కనుక నువ్వు ఆయన్ని ఏం చేయాలి?
అనేకులకు ఆయన సువార్తను ప్రకటించాలి. ఆయన ఆశ్చర్య కార్యములను గురించి, ఆయన అద్భుత కార్యములను గురించి. మన దేవుడు పరిశుద్ధుడండి. ఈ లోకంలో ఏ దేవుడు కూడా పరిశుద్ధత కలిగినటువంటి దేవుడు లేరండి. నిజంగా ఆయన పుట్టుక నుంచే పరిశుద్ధత అనేది జ్ఞాపకం చేసుకునే వారంగా ఉండాలి అని ప్రభునామంన తెలియచేస్తూ ఉంటున్నాను. అందుకోసమే మన దేవుడు సమస్తమునకు కూడా ఆధారభూతుడు అనేది జ్ఞాపకం చేసుకునే వారిగా ఉండాలి. చివరిగా జ్ఞాపకం చేసుకున్నట్లయితే యెషయా గ్రంథము 9వ అధ్యాయము 6వ వచనాన్ని మాత్రం చదువు. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజము మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. చాలండి. ఈ చదువుకున్న లేఖనములలో మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే మనకు ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడును. ఆయన భుజముల మీద ఏముందంట? రాజ్యభారం ఉందంట. నిజంగా జ్ఞాపకం, ఆయన ఎవరండి? ఆయనకి ఎన్ని నామాలు అక్కడ కనిపిస్తున్నాయి? 5 బలమైనటువంటి నామాలు కనిపిస్తున్నాయి. ఆయన నామం ఏమిటంటే మొట్టమొదటిగా ఆయన ఆశ్చర్యకరుడంట. నీ జీవితంలో ఆశ్చర్యకార్యములు చేయడానికి ఉన్నాడు ఈ సంవత్సరం. రెండోదిగా ఆయన ఆలోచనకర్త అంట నిన్ను. మూడోదిగా బలవంతుడైనటువంటి దేవుడు. నాలుగోదిగా నిత్యుడగు తండ్రి. ఐదోదిగా సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. నిజంగా ఈ బలమైన నామములను కలిగి నువ్వు జీవిస్తూ ఉంటున్నావా? నిజంగా బలవంతుడైన దేవుణ్ణి నువ్వు కలిగి జీవిస్తున్నావా? ఎందుకు మనం బలహీనులంగా అయిపోతున్నామంటే ఆ బలమైన దేవుణ్ణి కలిగి జీవించలేకపోతూ ఉంటున్నామండి. ఆలోచన లేకుండా, వివేచన లేకుండా ఎందుకు మనం జీవిస్తూ ఉంటున్నాము అంటే మనలో ఏముందండి? ఆలోచన శక్తి మనలో లేదండి.
అందుకోసమే నీకు ఆలోచనను కలగచేయువాడు ఆయనేనండి. బుద్ధి జ్ఞానములు ఎవరి యందు గుప్తమై ఉన్నాయి? ఆయన యందు మాత్రమే బుద్ధి జ్ఞానములు గుప్తమై ఉన్నవి అనేది జ్ఞాపకం చేసుకునేవారిగా ఉండాలి. నిజంగా నీకు బుద్ధి కావాలన్నా, ఆలోచన కావాలి అన్నా నువ్వు ఎవరి యొద్దకు రావాలి? దేవుని యొద్దకు రావాలి. ప్రభువా, నాకు ఆలోచనను దయచేయనా, నువ్వు ఆశ్చర్యకరుడు గనక నా జీవితంలో నేను నిన్ను కలిగి జీవిస్తూ ఉన్నాను గనక నా జీవితంలోను, నా బ్రతుకుల్లోను, నా కుటుంబములోను, మరి మా యొక్క ఇంటిలో నువ్వేం చేయాలి? ఆశ్చర్య కార్యములు చేయి దేవా. ఈ సంవత్సరము మా కుటుంబం అంతా కూడా నిన్ను కలిగి సేవించుటకు, నీవే నిజమైన దేవుడవని తెలుసుకొనుటకు ప్రతి బిడకును దయచే ప్రభువ. చాలామంది కుటుంబాల్లో భార్య వస్తే భర్త రాడు, భార్య భర్తలు ఇద్దరు వస్తే పిల్లలు అసలే రారండి, పిల్లలు వస్తే భార్య భర్తలు రారండి. నిజంగా వాళ్ళు పోయినారులే వీళ్ళు పోయినారులే అని ఉంటారు. కానీ దేవుడు ఈ సంవత్సరం కుటుంబ సమేతంగా నడిపించడానికి మనం దేవునికి మొరపెట్టే వారంగా, మరి రాకడ అతి సమీపముగా ఉంది కనుక మన జీవితాలను, మన బ్రతుకులను మనం సరి చేసుకోవాలంట. మనం ఎవరము కూడా నశించిపోవట ఆయనకి ఇష్టము లేదు గనక మనమందరము కూడా ఆయనను కలిగి జీవించే వారంగా ఉండాలి అని ప్రభు నామంన తెలియచేస్తూ ఉంటున్నాను. ఆయనే అనే అంశం మీద మనం ధ్యానించుకున్నాం. ఆయన ఎవరండి? మొట్టమొదటిగా ఆయన నిజమైన దేవుడు, ఆయన జీవము కలిగినటువంటి దేవుడు, సదాకాలము ఆయనే మనకు రాజు అండి. నిజంగా రాజులకు రాజు అయినటువంటి దేవుడు మనం కలిగి ఉన్నామండి. నిజంగా నువ్వు కలిగి ఉన్నావా? ఒకసారి జ్ఞాపకం చేసుకున్నావు. రెండోదిగా ఆయన ఎవరండి? మన రక్షణకర్త అండి. నా రక్షణకర్త అయినటువంటి దేవుడండి. అందుకోసమే కీర్తన 42:5 వచనంలో మనం చూస్తున్నాం, నా రక్షణకర్త ఆయనే, నా దేవుడనియు చెప్పుకొనుచు నేను ఆయనను స్తుతించెదను అంటూ ఉన్నాడు. నిజంగా ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం. మూడోదిగా ఆయన ఎవరు? అందరికంటే ముందుగా ఉన్న దేవుడు, సమస్తమునకు ఆధారభూతుడు ఆయనే అనేది జ్ఞాపకం చేసుకునేవారిగా ఉండాలి. నాలుగోదిగా ఆయన ఎవరు? బలమిచ్చు దేవుడండి. నిన్ను బలపరిచే దేవుడండి. నిజంగా మనము చిన్న పని చేస్తేనే అలసిపోతుంటాం కదా, కానీ నువ్వు ఆయనను కలిగి ఉన్నావు అనుకో, ఆయన నిన్ను బలపరిచే దేవుడండి. నిజంగా ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, మరి నిత్యుడగు తండ్రి, మరి బలవంతుడైన దేవుడు, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును అని లేఖనము. నిజంగా నువ్వు దేవుణ్ణి, ఈ ఆశ్చర్యకరమైన దేవుణ్ణి, ఆలోచనకర్త అయిన దేవుణ్ణి, నిత్యుడగు తండ్రిని, సమాధానకర్త దేవుణ్ణి, బలవంతుడైన దేవుణ్ణి నువ్వు కలిగి ఉన్నట్లయితే నీ దేవుడు నీ జీవితములలో అద్భుతములు చేసే దేవుడుగా ఉన్నాడు అనేది జ్ఞాపకం చేసుకొని ఈ యొక్క క్రిస్మస్ దినాల్లోనూ మనము ఆయనను కలిగి జీవించే వారిగా ఉండాలి. ఆయన అన్నిటికంటే ముందున్న దేవుడు. నిజంగా ఈ లోకము మరి ఉండకముందే దేవుడే ముందున్న దేవుడు అనేది జ్ఞాపకం చేసుకుంటూ మనమందరం కూడా ఆయనను కలిగి జీవిస్తూ మన జీవితాలను సరిచేసుకుంటూ ముందుకు కొనసాగే వారంగా ఉండాలి అని ప్రభునామం తెలియజేస్తూ దేవుడి చిన్ని వాక్యాన్ని మనందరి వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. అందరం తలలు వంచుకున్నట్లయితే ప్రార్థించుకుందాం. ప్రార్థన మన మధ్యలో ఉన్నటువంటి లక్ష్మక్క గారు ప్రార్థనలు నడిపిస్తారు.
దయగల తండ్రి, కృపగలనైనా నీ పాదాలకు వందనాలు, స్తోత్రాలనైనా. జీవాధిపతివైన తండ్రి, జీవం గలనైనా సర్వోన్నతమైన నీ స్థలంలో ఉన్న ప్రభా, అయా ఉదయకాలం సమయంలో ఉన్న తండ్రి, అయా ప్రతి హృదయంలోనైనా నువ్వే ముట్టు తాకుమని నైనా నీకే వందనాలు, స్తోత్రాలనైనా. జీవాధిపతివైన తండ్రి, జీవం గలనైనా సర్వాధికారుడా, సర్వశక్తిమంతుడా, నీ సన్నిధికి నేను ఉదయకాల సమయంలోనైనా పరిగెత్తుకుంటూ వచ్చి నిన్ను స్తుతించి, నిన్ను ఆరాధించి, నిన్ను ఘనపరిచి, నిన్ను మహిమపరిచి నైనా నీ సన్నిధికి నైనా నువ్వే ప్రభా ముందు నడిపించినయ్యా. అమ్మగారు చెప్పిన ప్రతి మాట నేను తండ్రి వినగల చెవులు, గ్రహింపగల మనసు మాకు అందరికీ దయచేసి ప్రభా, ఆలోచనకర్త వైశ్వరీమంతుడు ఉన్న తండ్రి, నీకే వందనాలునైనా, స్తోత్రాలునైనా. జీవాధిపతివైన తండ్రి, జీవము గలనైనా ఆలోచనకర్త, ఐశ్వర్యకర్త ఉన్న తండ్రి, నీకే వందనములు, స్తోత్రంనైనా. మహోన్నతమైన నీ స్థలంలో ఉన్న ప్రభా, వేడైతే ఇద్దరు ముగ్గురు ఉంటారో నేను జ్ఞాపకం చేసుకుంటూ వాళ్ళ మధ్యన ఉంటానని సెలవిచ్చిన గొప్ప రక్షకుడు నైనా, ఈ క్రిస్మస్ సంబరాలలోనైనా ఇదే కాల సమయంలోనైనా అడిగిన ప్రతి బిడ్డకి నువ్వు జవాబిచ్చే తండ్రి నా ప్రభా, నీకే వందనాలు. ప్రతి సమయం.